Hi friends, welcome to my channel. మహిమాన్వితమైన kedarnath ఆలయం గురించి చెప్పుకోవాలంటే ఎన్నో విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా పరిశోధనలో కూడా అందని అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అయితే kedarnath ఆలయానికి సంబంధించి కొన్ని ఊహకందని రహస్యాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు ఎవరైనా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. kedarnath ప్రతి హిందువు కూడా జీవితంలో ఒక్కసారైనా చూడాలని ఆశపడే అద్భుతమైన శివక్షేత్రము. kedarnath హిందువులలో ముఖ్యమైన క్షేత్రంలో ఒకటి. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో రుద్రప్రయాగ జిల్లాలో ఇది ఒక నగర పంచాయతీ. kedarnath సముద్ర మట్టానికి 3584 మీటర్ల ఎత్తులో ఉంటుంది. మందాకిని నది పై భాగంలో మంచు మేఘాలు కమ్మినటువంటి కొండల మధ్యన ఎంతో అందంగా విరాజిల్లుతూ ఉంది ఈ kedarnath ఆలయము. భూమికి వేల అడుగుల ఎత్తులో దేవభూమి హిమాలయాల్లో కొలువై ఉన్న ఆ శివయ్యను చూడాలి అని తపించని వారు ఎవరు ఉంటారు? అలాంటి హిమాలయాల్లో కొలువై ఉన్న కేదార్నాథుని ఆయనకున్నటువంటి కొన్ని రహస్యాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. kedarnath ఆలయ రహస్యాల గురించి చెప్పేటప్పుడు మొట్టమొదటి రహస్యము మనము ఈ ఆలయ నిర్మాణం గురించి చెప్పుకోవాలి. kedarnath ఆలయము పెద్ద పెద్ద బండరాలను ఉపయోగించి ఇంటర్లాకింగ్ టెక్నిక్తో ఉపయోగించారు. ఇందులో సిమెంట్ అన్నది ఎక్కడా కూడా ఉపయోగించలేదు. అయితే ఇక్కడ అందరినీ ఆలోచనింపజేసేది అలాగే ఆశ్చర్యపరిచేది ఏమిటి అంటే kedarnath ఆలయము ఇది సముద్ర మట్టానికి 22,000 అడుగుల ఎత్తులో ఉంటుంది. అంత ఎత్తులోనికి ఈ బండరాలను తీసుకొని వెళ్ళడము, ఒకదానితో ఒకటి పెట్టి ఇంటర్లాకింగ్ చేయడము అనేది ఇది అసాధ్యమైన విషయమే. ఇది ఏ మానవుడికి కూడా సాధ్యం కానిది. ఇంత బరువైనటువంటి ఈ రాళ్లను ఇక్కడికి ఎలా తీసుకొని వచ్చారు, ఎలా ఆలయ నిర్మాణం చేశారు అన్నది ఇప్పటికీ కూడా ఎవ్వరికీ అంతు చిక్కని రహస్యమే. ఇక kedarnath గురించి చెప్పుకోవాల్సిన మరొక అద్భుతము kedarnath ధామ్. ఇది 3 పర్వతాల మధ్యన ఉన్న 5 నదుల సంగమము. ఒకవైపు 22,000 అడుగుల కేదార్, మరొక వైపు 21,600 అడుగుల ఎత్తైన కార్చుకుండ్, మూడు వైపున 22,700 ఎత్తైనటువంటి భరత్కుండ్ పర్వతం ఉన్నాయి. మందాకిని, మధుగంగ, చీర్గంగ, సరస్వతి, స్వర్ణగౌరి నదులు ఇక్కడ ఉన్నాయి. అలకనంద యొక్క ఉపనది అయిన మందాకిని నది కూడా ఇప్పటికీ ఇక్కడ ప్రవహిస్తూనే ఉంటుంది. శీతాకాలంలో విపరీతమైన మంచు, వర్షాకాలంలో విపరీతమైన నీరు ఉంటుంది. కేదార్లోయ రెండు వైపులా నరనారాయణులు పర్వతాలుగా వెలిశారు. మరొక వైపు బద్రీనాథ్ ధాము ఉంది. ఇక్కడ విష్ణుమూర్తి కొలువై ఉన్నాడు. kedarnath ఆలయంలో శివలింగం అనేది సాధారణంగా మనం పూజించేటువంటి శివలింగ ఆకారంలో అయితే ఉండదు. ఇక్కడ ఒక త్రిభుజాకారపు శిల మాదిరిగా కనబడుతూ ఉంటుంది. కేదార్నాథుని ఆకారము ఇలా ఉండడానికి ఒక పురాణ కథనాన్ని చెప్తూ ఉంటారు. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు తమ యుద్ధంలో సోదరులు, బంధువులను చంపిన దానికి ప్రాయశ్చిత్తంగా వాటిని చేసుకోవడానికి ఆ శివయ్య ఆశీస్సులు పొందాలి అని ఆ శివుని వెతుక్కుంటూ బయలుదేరారు. కానీ పాండవులను క్షమించడం ఇష్టం లేని శివుడు పాండవులకు కనిపించకుండా తప్పించుకుని తిరుగుతాడు.
పాండవులకు కనిపించకుండా నంది రూపాన్ని ధరించి పర్వతాలలో ఉన్నటువంటి పశువుల మధ్యలో దాక్కున్నాడు. గదాధారి అయిన భీముడు అతన్ని చూడగానే గుర్తుపట్టేశాడు. అప్పుడు పాండవులు ఆ పరమశివుని దర్శనం చేసుకోవాలి అని ఒక పథకాన్ని ఆలోచించారు. భీముడు భారీ రూపాన్ని ధరించి తన రెండు కాళ్ళను రెండు కేదార్ పర్వతాలకు చాచడం జరిగింది. జంతువులన్నీ కూడా భీముని పాదాల కింద నుంచి వెళ్ళిపోయాయి. కానీ శివుడి మాత్రం భీముడి పాదాల కింది నుంచి బయటికి వెళ్ళలేకపోయాడు. అప్పుడు ఆ శివయ్యను గుర్తించి ఆ నందిని పట్టుకోవాలనుకున్నాడు భీముడు. అయితే అది తప్పించుకొని వెళ్ళి తలను భూమిలోనికి దింపేస్తుంది. అయితే అప్పుడు భీముడు ఎద్దు గోపురాన్ని బిగ్గరగా పట్టుకొని లాగేసరికి తల అక్కడే ఉండిపోతుంది, శరీరం వచ్చేస్తుంది. ఎలాగైనా సరే తనను గుర్తించారనుకుని పాండవుల భక్తికి సంతోషించిన ఆ పరమేశ్వరుడు వారికి దర్శనమిచ్చి వారిని పాప విముక్తులను చేస్తాడు. అలా అక్కడ ఎద్దు మోపురం మాదిరిగా ఒక త్రిభుజాకారపు శిలలాగా ఉంటుంది అక్కడ ఉన్న శివలింగము. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారు అంటే అలా శివయ్య దర్శనం పొందినటువంటి పాండవులు ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. అయితే కాలక్రమంలో ఆ ఆలయము అంతరించిపోయింది. ఆ తర్వాత జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు kedarnath ఆలయానికి వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి ఆలయాన్ని నిర్మించారు అని చెప్తారు. శంకరాచార్యుల వారి సమాధి కూడా ఈ ఆలయం వెనకాలనే ఉంటుంది. ఆ ఆలయం కూడా శిథిలం అయిపోగా 10వ శతాబ్దంలో మాల్వారాజ్ భోజ్ ఈ ఆలయాన్ని పునరుద్ధరించారని మనకు చరిత్ర చెప్తుంది. ఇక ఈ ఆలయానికి సంబంధించి అతిపెద్ద రహస్యము కేదార్నాథ్ ధామ్. ఈ ఆలయం 400 సంవత్సరాల పాటు కనిపించకుండా పోయిందట. అన్ని వందల సంవత్సరాలు కనిపించకుండా పోయిన కేదార్నాథ్ ఆలయంపై చాలా రకాల పరిశోధనలు జరిగాయి. డెహ్రాడూన్లోని వాడియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ జియాలజీ వారు కేదార్నాథ్ దేవాలయంలోని రాళ్ల మీద వాటి యొక్క జీవిత కాలాన్ని నిర్ణయించే పరీక్ష నిర్వహించింది. 14వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దము మధ్యకాలం వరకు ఆలయం పూర్తిగా మంచుతో కప్పబడింది అని వీరి యొక్క పరిశోధనలో తేలింది. అయితే అంతకాలం పాటు మంచులో కప్పబడిపోయిన ఆలయ నిర్మాణానికి మాత్రం ఎలాంటి నష్టమూ జరగలేదు. దీనికి కారణం ఈ ఆలయ నిర్మాణంలో వాడిన రాయి. ఈ రాయి చాలా గట్టిగా, ఎంతో మన్నికగా కూడా ఉంటుంది. ఇక్కడ విశేషం ఏమిటి అంటే ఈ ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన రాయి అక్కడి పరిసరాల్లో, అంటే అక్కడ ఉన్నటువంటి మంచు కొండలలో ఏమాత్రమూ లభ్యం కాదు. అయితే ఇంత అద్భుతమైన రాయిని ఎక్కడి నుంచి తీసుకువచ్చారు అన్నది ఒక రహస్యము. అయితే అంత పెద్ద రాళ్లను అంత ఎత్తైనటువంటి కొండల మీదకి ఎలా తీసుకువెళ్లారు అన్నది మరొక పెద్ద రహస్యమే. అప్పట్లో ఇంత పెద్ద రాళ్లను మోసుకొని వెళ్లేందుకు ఎలాంటి సాధనాలు కూడా అప్పుడు అందుబాటులో లేవు. ఇదే ఇప్పుడు పెద్ద రహస్యము. ఇక ఇక్కడ మరొక రహస్యం గురించి చెప్పుకోవాలి అంటే కేదార్నాథ్ ఆలయంలో ఒక రహస్య దీపం ఉంటుంది. ఈ దీపం 6 నెలలైనా కానీ ఆరిపోదు. దీపావళి వేడుక తర్వాత రెండవ రోజున ఆలయంలో దీపాన్ని వెలిగించి ఆలయాన్ని మూసివేస్తారు. మళ్ళీ 6 నెలల తర్వాత ఆలయాన్ని తెరవడం జరుగుతుంది. అయితే ఈ 6 నెలల పాటు కూడా ఆలయం లోపల దీపం వెలుగుతూనే ఉంటుంది. 6 నెలలుగా గుడిలో కానీ చుట్టుపక్కల కానీ ఎవ్వరూ కూడా ఉండరు. కానీ ఇక్కడ చిత్రంగా ఈ 6 నెలల పాటు కూడా ఇక్కడ దీపం వెలుగుతూనే ఉంటుంది. 6 నెలల తర్వాత మొదటగా తలుపులు తెరిచిన తర్వాత కూడా అక్కడ ఉన్న ఆలయం కూడా చాలా పరిశుభ్రంగా ఉంటుంది.
దీనికి సంబంధించి దేవతలు ఈ 6 నెలల పాటు రహస్యంగా ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహిస్తారు అని, అందుకే ఇక్కడ ఉన్నటువంటి దీపం నిర్విరామంగా వెలుగుతూ అఖండంగా ఉంటుంది అని చెప్తున్నాయి ఇక్కడ ఉన్నటువంటి పురాణాలు. అయితే శాస్త్రీయ పరిశోధనలు చేసిన వారికి మాత్రం ఈ దీపం 6 నెలల పాటు అలాగే ఎలా వెలుగుతుంది అన్నది అంతుచిక్కని రహస్యంగానే ఉండిపోయింది. ఇక భవిష్యత్తులో నరనారాయణ పర్వతాలు కలిసిపోతాయి అని కొన్ని పురాణాలు చెప్తూ ఉన్నాయి. దాంతో బద్రీనాథ్ అలాగే kedarnath వెళ్ళేటువంటి మార్గము పూర్తిగా మూసుకుపోతుందట. ఆ కారణంగా kedarnath బద్రీనాథ్లకు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రస్తుతము ఉన్నటువంటి బద్రీనాథ్ ధామ్, కేదారేశ్వర ధామ్ కనుమరుగు అవుతాయి. కొన్నేండ్లకు భవిష్య బద్రి, భవిష్య కేదార్ అనే కొత్త క్షేత్రాలు ఏర్పడతాయి. ఇక kedarnath ధామ్లో ఉన్న మరొక అతిపెద్ద రహస్యము భీమ్శిల. 2013 సంవత్సరంలో కేదార్నాథ్లో ఏర్పడిన ప్రకృతి వైపరీత్యం గురించి అందరికీ కూడా తెలిసినదే. ఇది చరిత్రలో మర్చిపోలేని అతి భయంకరమైన సంఘటన. ఈ విపత్తు ఎంత తీవ్రంగా ఉంది అంటే ఈ సంఘటనలో 1000 మందికి పైగానే భక్తులు చనిపోవడం జరిగింది. కేదార్నాథ్కి వెళ్లే రహదారి అంతా కూడా ధ్వంసం అయిపోయింది. అయితే ప్రధాన ఆలయానికి ఎలాంటి నష్టం జరగకపోవడం మరొక ఆశ్చర్యం. దీనికి కారణం ఎక్కడో ఎత్తు నుంచి ఒక భారీ రాయి దొర్లుకుంటూ వచ్చి ఆలయం ముందల ఒక శక్తిలాగా నిలబడి ఆ నీటి ప్రవాహాన్ని చీల్చివేసింది. దీంతో ఆలయానికి ఎలాంటి నష్టం కూడా వాటిల్లలేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో గొప్పగా చెప్పుకున్న అద్భుతము, అంతుచిక్కని రహస్యము. 2013లో kedarnath ఆలయం వైపు వరద నీరు వేగంగా ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఆ నీటిలో 770 రాళ్ళు ఆలయం వైపు కొట్టుకొచ్చాయట. అలా భీమశిల కూడా ఎత్తు నుంచి దొల్లుకుంటూ వచ్చి ఆలయానికి వెనుకగా ఆగిపోయి ఆలయానికి వరద వలన ఎలాంటి విపత్తు ఏర్పడకుండా రక్షణగా ఉంది. అందుకే ఇది అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది. ఇలా చెప్తూ పోతే హిమాలయాలో శివయ్య కొలువు తీరిన kedarnath ధామ్ గురించి ఎన్నో రహస్యాలు ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Prabhu Nityananda.